ఈ పక్క రా దగ్గర.
మేము ఇరవై ఒకటి ఏడు ఇరవై నాలుగున హరిద్వార్కు వచ్చినాము.
హరిద్వార్ గంగా నది అదే, గంగా నది,
అక్కడ హరిద్వార్ నందు చండీదేవి, మానసాదేవి ఐదు వందల యాభై రూపాయలు కట్టి రెండు ఆలయాలను దర్శించుకున్నాం.
గంగా నది హరిద్వార్.
అక్కడ మధ్యలో పోస్ట్ ఆఫీస్ కనిపించింది, చాలా ఆనందం అనిపించింది. అది చూసుకొని చండీదేవి, మానసాదేవి రోఫేలో దర్శ రోఫేలో పోయి అమ్మవార్లను దర్శించుకొని దర్శించుకున్నాం.
మానసాదేవి రోప్వే,
ఇది మానసాదేవి, ఇది చండీదేవి.
హరిద్వార్ చండీ మాత రోప్వే,
అక్కడ చూచుటకు ఆ గంగా గంగమ్మ అద్భుతంగా కనిపిస్తుంది. అక్కడ వీక్షించండి. నది ప్రవహిస్తోంది. తర్వాత చండీదేవి ఆలయం మెట్లెక్కి అమ్మవారిని దర్శించుకున్నాం.
చండీ మాత హరిద్వార్ నియర్.
తరువాత సాయంత్రం ఆరు గంటలకు గంగాహారతి చూచుటకు హరికి పోరి అక్కడకు బయలుదేరాం. అక్కడ Gangamma పరుగులు తీస్తుంది,
Ganga Harathi Har ki Pauri Ghat,
అది తిలకించండి. ఎటు చూసినా భక్తులతో నిండిపోయింది ఆ హరికి పోరి.
Har ki Pauri Ghat Haridwar.
గంగమ్మ పరుగులు తీస్తుంది, దాన్ని తిలకించండి. అక్కడ స్నానం చేశాం. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలు అవుతుంది. ఈ సమయం నందు ఇంకా ఎండ పడుతూనే ఉంది.
Gangamma తల్లి.
తరువాత అక్కడ హరిపోరి హరికిపోరి దగ్గరకు వచ్చేసాం. తర్వాత అక్కడ గంగా హారతి ఇంకా కొద్ది నిమిషాల్లో స్టార్ట్ అవుతుంది. ఇక్కడ భక్తులతో విపరీతమైన రద్దీ.
గంగా హారతి చూసుకొని తర్వాత ఆ రాత్రి అక్కడే రొట్టి దాల్ తీసుకున్నాం. మరుసటి రోజు మరుసటి రోజు బద్రీనాథ్కు బయలుదేరదామని నిశ్చయించుకొని ఆ రాత్రి అక్కడ బస చేసి మరుసటి రోజు తెల్లవారుతో మూడు గంటలకు బస్సు నందు బయలుదేరాం.
తీసుకున్నాము.
సాయంకాలం మూడు గంటలకు బస్సులో వచ్చాం.
బద్రీనాథ్
ఇప్పుడు చూస్తున్నది బద్రీనారాయణ టెంపుల్. అక్కడ అలకనంద నది ఉరువుళ్ళు ఊగుతూ పరిగెడుతుంది. అక్కడ అక్కడ బ్రహ్మ కపాలంలో పెద్దవాళ్లకు పిండ ప్రదానం చేస్తే చాలా మంచిది. అది చేసి అక్కడ స్నానం చేసి అలకనంద నది నదిన స్నానం చేస్తాం. అక్కడ తప్తకుండ్ హాట్ వాటర్లో అక్కడ కుండంలో స్నానం చేశాం. చాలా హాట్ హాట్గా ఉంది ఆ వాటర్. తర్వాత ఆ స్నానం ముగించుకొని ఆ బద్రీనారాయణ్ణి, ఆ మహానుభావుణ్ణి చూచుటకు అక్కడే దర్శనం చేసుకున్నాం.
బద్రీనారాయణన్ మందిర్, బద్రీనాథ్.
చేసుకొని ముందర గంట మ్రోగించి ఆ అలకనంద నది ఒడ్డున ఆ సుందర దృశ్యాలను చాలా సంతోషంగా తిలకించాం. అక్కడ మీరు వీక్షించండి.
రాకేష్
అలకనంద అలకనంద ఒడ్డు పైన నేను మా అబ్బాయి ఇద్దరు కలిసి ఆ మహానుభావుని దర్శించుకున్నాం. తరువాత ఆ రాత్రి అక్కడే బస చేసి మరుసటి రోజు మళ్ళా హరిద్వార్కు వచ్చేసాం.
తగిలించు.
అక్కడ ఆ రోజు మరుసటి రోజు సాయంత్రం హరికిపోరి ఘాట్ వద్ద గంగా హారతిని ఆ హారతి అంటి తిలకించాం. మీరు వీక్షించండి గంగా హారతిని. చాలా అద్భుతంగా హారతి ఇచ్చారు. ఆ హారతిని మీరు తిలకించండి.
ఆ హారతి చూచుటకు రెండు కనులు చాలవు, అంత అద్భుతంగా హారతి అక్కడ. రెండు కనులు చాలవు ఆ హారతిని తిలకించడానికి. తర్వాత ఢిల్లీకి బయలుదేరి గేట్వే ఆఫ్ ఇండియా మా ఫ్రెండ్స్తో కలిపి నలుగురం అక్కడ చూసాం. అక్కడి నుంచి లోటస్ ప్లాంట్, లోటస్ ప్లాంట్ అద్భుతంగా ఉంది. అది లోపలికి వెళ్ళి తిలకించాం. తర్వాత అక్కడ ఉన్నవన్నీ చూసాం. తర్వాత జంతర్ మంతర్, ఆ జంతర్ మంతర్ వద్ద లోపల తిలకించాం. అట్లే ఎర్రకోట, అక్కడున్న మసీదు చూసుకొని మధ్యాహ్నం ఐదు గంటలకు ఐదు ఆరు గంటల మధ్య ఎయిర్పోర్ట్కి వచ్చేసాం. అక్కడ మన క్రెడిట్ కార్డ్ చూపిస్తే రెండు రూపాయలకే అక్కడ ఫ్రీ ఫుడ్ పెడతారు. ఎంత కావాలంటే అంత తినచ్చు. అది చూడండి, అద్భుతంగా ఉంది. ఏం కావాలంటే అది తినచ్చు. మీరు ఈసారి వెళ్ళినప్పుడు క్రెడిట్ కార్డు మీ దగ్గర ఉంటే రెండు రూపాయలకే ఎంత ఫుడ్ అన్నా తినచ్చు, ఎంత టైం అన్నా ఉండొచ్చు. కూల్ డ్రింక్స్ అన్నీ ఇస్తారు, చాలా బాగుంటుంది. స్వీట్స్ ఉంటాయి, డ్రింక్స్ ఉంటాయి. అన్నీ చూసుకొని తినేసి రాత్రి పదకొండు గంటల సమయంలో ఎయిర్పోర్ట్కి ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ ఎక్కేసాం. ఫ్లైట్లో మేము అందరం అక్కడ కూర్చున్నాం. రాత్రి పదకొండు గంటలకు ఎక్కినాం. ఒక గంట యాభై నిమిషాలకు బెంగళూరు ఎయిర్పోర్ట్లో దిగేసాం. బెంగళూరు ఎయిర్పోర్ట్లో దిగేసాం. ఇది చాలా అద్భుతమైన విహారయాత్ర. మీరు చూడాలనుకుంటే దర్శించండి బద్రీనారాయణ్ణి. ఔషధం నవ్వు అనేది ఉచిత ఔషధం. దా.